నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పబ్లిక్ ప్రాంతాలలో ఫ్రీ వైఫై వాడే వారికి హెచ్చరిక. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఎయిర్పోర్ట్లు మరియు హోటళ్లలో అందుబాటులో ఉన్న పబ్లిక్ వైఫై నెట్వర్క్లను ఉపయోగిస్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లోని ప్రముఖ బ్యాంకింగ్ సంస్థ గల్ఫ్ బ్యాంకు నేతృత్వంలోని ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సూచనలు జారీ చేయబడ్డాయి. వేసవి ప్రయాణ కాలం ప్రారంభం కావడంతో ప్రయాణికులు ఎయిర్పోర్టు మరియు హోటళ్లలో పబ్లిక్ వైఫై నెట్వర్క్లను ఉపయోగించాల్సి ఉంటుంది. కానీ ఇవి తరచుగా సురక్షితం కాదని చెప్పేసి బ్యాంకింగ్తో సహా వ్యక్తిగత సమాచారాన్ని హ్యాక్ చేసే ప్రమాదం ఎక్కువగా ఉంది. అందువల్ల ఏదైనా బ్యాంకింగ్ లావాదేవీలు నిర్వహించేటప్పుడు మరియు బ్యాంకింగ్ అప్లికేషన్లోకి లాగిన్ అయ్యేటప్పుడు వ్యక్తిగత ఇంటర్నెట్ ప్యాకేజీల వంటి సురక్షితమైన నెట్వర్కులపైన ఆధారపడటం యొక్క ప్రాముఖ్యతను అధికారులు నొక్కి చెప్పారు. అదనంగా పిన్ నెంబర్ లేదా ఓటీపీని ఎవరితోనూ పంచుకోవద్దని చెప్పేసి చెల్లింపు ప్రక్రియ సమయంలో ఓటీపీని ఉపయోగించే ముందు ఓటీపీ సందేశంలోని కంటెంట్, స్టోర్ పేరు మరియు చెల్లించాల్సిన మొత్తాన్ని చదివేలా చూసుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రీ వైఫై ఏదైతే ఉందో అది ఎక్కువగా వాడుతూ ఉన్నారన్నమాట. అది వాడటం వల్ల మన యొక్క మొబైల్ హ్యాకింగ్కు గురయ్యే ప్రమాదం ఉంది. దీంతో మన యొక్క ఫోన్లో ఉన్న వ్యక్తిగత సమాచారం, ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, మన యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు కావచ్చు, లేకపోతే మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాకింగ్కు గురయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇటువంటి కేసులు చాలా వచ్చాయని చెప్పేసి వాటినన్నిటినీ పరిష్కరించే దిశగా అయితే సైబర్ క్రైమ్ అధికారులు అయితే వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే కానీ కువైట్ నుంచి ఇండియాకు బయలుదేరుతూ ఉన్న మన భారతీయులు ఎక్కడైనా మీరు వైఫై వాడాలంటే కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే పబ్లిక్ వైఫై అంటే వందల మంది వాడుతూ ఉంటారు కాబట్టి అందులోకి హ్యాకర్లు చొరబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.